Yeah.
So welcome back gentlemen. ఈరోజు డే వచ్చేసి ఈరోజు డే వచ్చేసి twenty six five twenty twenty five. So ఈరోజు డే వచ్చేసి twenty six twenty six so ఈరోజు డే వచ్చేసి twenty six twenty six six twenty twenty five. But going to make cold call. నిన్న అది ఎంత చేయలేకపోయాను, బట్ ఈరోజు అయితే ఖచ్చితంగా చేస్తాను. No matter what happens, no matter what I'm going to what I'm going to suffer or else fear, you name it. ఈరోజు వచ్చేసి కొన్ని లిస్ట్ అయితే పెట్టుకున్నాను. మింత్రా కార్డులో అయితే పెట్టుకున్నాను కొన్ని ఐటమ్స్. టీ షర్ట్స్ ఒక రెండు, బూట్స్ ఒకటి, blue boots చూసాను భలే ఉన్నాయి, అది టూ థౌజండ్ సంథింగ్ ఉంది అది. సమ్ ప్యాంట్స్ ఒక రెండు కొత్త డిజైన్ ప్యాంట్స్ వచ్చినాయి, డిఫరెంట్గా ఉన్నాయి, ఇట్లా ట్రెండింగ్ అనుకోవచ్చు. ట్రెండింగ్ ప్యాంట్స్ ఒక రెండు చూసాను, అవి అవి కూడా పెట్టు అవి పెట్టుకోవాలి. అది కూడా పెట్టుకోవడం పెద్ద విషయం కాదు, బట్ అది ఈ రోజు పెట్టుకోవాలి. That's that's the big deal. But I couldn't have money to afford them. So ఏం చేయాలంటే I have to close them. ఒక క్లయింట్ అయితే రెండు క్లయింట్లు అయితే క్లోజ్ చేయాలి. రెండు క్లయింట్లు క్లోజ్ చేసినాక ఫస్ట్ ఫస్ట్ macbook పెట్టుకోవాలి. macbook పెట్టుకున్న నెక్స్ట్ సెకండ్ డబ్బులు మిగులుతాయి. ఆ డబ్బులతో I'm going to buy this clothes, then I'm going to leave the home. అది ప్రస్తుతానికి ప్లాన్ అయితే. సో యా, ప్రస్తుతానికి వచ్చి నా ప్లాన్ అయితే అదే. Then అదే ఫస్ట్ వీడియో అయితే అదే సింపుల్గా పెట్టేసాను. సెవెన్ డేస్ అయితే నో ఫుడ్, తక్కువ చాలా తక్కువ అయితే తినాలి. వీలైనంత వరకు తిన్ను. ఒకవేళ మాట్లాడే ఇప్పుడు మాట్లాడుతూనే ఉండాలి because cold call right. So ఎప్పుడైనా కావాలి, ఒకవేళ అలసిపోయాను ఖచ్చితంగా కావాలి అనిపిస్తేనే అది కూడా ఎక్కువ ఏం తిన్నాను, జస్ట్ త్రీ మూడు మీల్స్ కూడా తిన్నాను, జస్ట్ కొంచెం రైస్ అంతే. Then I'm going to then I'm going to do cold call. That's it, more nothing more than that. Not too heavy, not too less. I have to close my first five clients today. Five meetings అయితే ఫైవ్ టెన్ మీటింగ్స్ అయితే బుక్ చేయాలి. ఫైవ్ క్లయింట్స్ అయితే క్లోజ్ చేయాలి tomorrow. Maybe I don't know when whenever it comes. అప్పుడే అప్పుడే ఎప్పుడైతే అయితే అప్పుడే. బట్ ఇక అదే ప్రస్తుతానికి నా గోల్. టైటిల్ వచ్చేసి one one day one blah white one blue boots. Next వచ్చేసి సంథింగ్ ఏదో బెటర్ టైటిల్, అదే టైటిల్.
ఈరోజు అయితే కోల్డ్ కాల్ అయితే చేసి then I'm going to close close చేసి మీటింగ్స్ బుక్ చేసుకొని టెన్ మీటింగ్స్ అట్లీస్ట్ టెన్ నా గోల్ టెన్ అయితే ఈజీ బుక్ చేయాలి. ఈజీగా టెన్ అయితే నా గోల్ స్టార్ట్ చేసేదానికి గోల్ వచ్చి టెన్ నాది. Then will see ఎంత దూరం వెళ్తుందో. Okay, yeah I think yeah I think that that's it. Meetings అయితే బుక్ చేసి then I'm going to leave this home. And తొందరగా అయితే అంత తొందరగా ఇల్లు వదిలేసి వెళ్ళాలి. నా వల్ల అట్లా ఇక్కడ ఉండలేకపోతున్నా. బట్ I couldn't but ఇక్కడే ఉన్నాను because I'm eating food and sleeping. తిన్నాము పనుకున్నాం రిపీట్, తిన్నాము పనుకున్నాం రిపీట్, తిన్నాము పనుకున్నాం, తిన్నాము పనుకున్నాం రిపీట్, తిన్నాము పనుకున్నాం రిపీట్, తిన్నాము పనుకున్నాం రిపీట్ రిపీట్ చేస్తాను. అందుకే ఇప్పుడు తినను, తినకపోతే నిద్ర రాదు, నిద్రపోతే పని చేయాలి పని చేయాలి పని చేయాలి పని చేయాలి. పని చేయకపోతే నేను తిన్న నేను తిన్నా కదా, ఎవరు పెట్టేది కదా, నేను తిన్నా అసలు గమ్ముగా ఫస్ట్ క్లయింట్ క్లోజ్ చేస్తేనే ఫుడ్ నాకు, లేదంటే లేదు కూడా లేదు, ఫుడ్ పెట్టే ఛాన్సే లేదు. సో యా యా ప్రస్తుతానికి అయితే అదే ఫస్ట్ క్లయింట్ క్లోజ్ చేసి రేపు మళ్ళీ మాట్లాడదాం. యా.
Yeah.